అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అంగన్వాడీ కార్యకర్తలకు సూచించారు. మంగళవారం ఉదయం ఇందుకూరుపేట మండలం కొత్తూరు ఎస్టీ కాలనీలోని అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులు, గర్భిణీలకు అందిస్తున్న గుడ్లు, బాలామృతం, ఖర్జూరం మొదలైన ఆహార పదార్థాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నారులందరూ ప్రతిరోజు 100% కేంద్రానికి వచ్చేలా చూడాలన్నారు. పిల్లల ఎత్తుకు తగ్గ బరువు ఉండేలా ప్రతి ఒక్క చిన్నారి ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారం క్రమం తప్పకుండా తీసుకునేలా అంగన్వాడీ కార్యకర్తలు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో CDPO Rajalakshmi, teacher Padmalatha, supervisor Lalithamba తదితరులు ఉన్నారు.
13 ఎగ్స్ అంటే ఒకే ఒక చిన్నవి చిన్నవి వస్తున్నాయా లేదంటే బాగానే ఉందా?
బాగా వస్తుంది సార్, బాగానే వస్తుంది సార్.
2 మంత్స్ బ్యాక్ వచ్చాయి సార్. ట్రైన్ చేశాక మళ్ళీ
కొంచెం అప్పుడు ఎండల కాలం కొంచెం తెచ్చిన
ఈ 6 ఐటమ్స్ 9 చిక్కీస్ నిన్న ఈవినింగ్ వచ్చాయి సార్.
నిన్న వచ్చాయి సార్. ఈరోజు మధ్యాహ్నం నుంచి
రైస్
అట్లా
ఓపెన్ చేసి చూస్తే ఒక్కోసారి కలర్ అలా ఉన్నా కానీ టేస్ట్ ఏమి డిఫరెన్స్ ఉండదు సార్. కట్ చేసి
పోయారు. మళ్ళీ థర్డ్ టైం ఎక్కువ వస్తాయి సార్, 400 వస్తాయి.
మీరు ఇచ్చిన వాళ్ళందరూ ఇంట్లో వాడుతున్నారా?
వాడుతున్నారు సార్, అడిగా వాడతారు సార్.
ఇది ఎస్టీ ఏరియా సార్, ఇదంతా ఎస్టీ.